Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by SMI Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello, welcome back to Indian Real Properties. ఈరోజు మనకి రెండు కొత్త ప్రాపర్టీ సేల్కి వచ్చాయండి. 163 గజాల్లో కట్టిన హౌస్లు అండి ఇవి. రెండు సేల్కి ఉన్నాయండి. carparking వస్తుందండి. కొలతలు చూసుకుంటే 24 అడుగుల వెడల్పు, లోతు 59 వస్తుందండి. 163 గజాలు, పడమర ఫేస్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నది పార్కింగ్ ఏరియా అండి. చాలా స్పేసెస్కి ఇచ్చారు పార్కింగ్ కూడా. పెద్ద కారు పడుతుందండి మనకి, ఇనోవా కార్ అయినా సరే ఈజీగా పడుతుంది. 12 అడుగులు వస్తుందండి ఇక్కడ పార్కింగ్ ఏరియా అనేది. పార్కింగ్ ఏరియాలో సీలింగ్ చూస్తున్నారు. సీలింగ్ కూడా జిప్సమ్ సీలింగ్ విత్ లేటెస్ట్ డిజైన్స్తో లైటింగ్ కూడా ఇచ్చారు. ఇటు సైడ్ ఇక్కడ ట్యాప్ వస్తుందండి. ఇటు ఉత్తరం వైపు సందోదులు పెట్టారు. ఇది మీరు టేకుడ్ మెయిన్ డోర్ అండి. కంప్లీట్గా టేకుడ్ వస్తుంది. Flooring చూసుకుంటే మార్బుల్ Flooring ఇచ్చారండి. విత్ మనకి సైడ్స్ బ్లాక్ గ్రానైట్తో ఫినిషింగ్ ఇచ్చారండి. బెడ్రూమ్ ఇది. బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చినాయండి. 16 14 వస్తుంది కొలతలు. కింగ్ సైజ్ బెడ్ పడుతుంది. Flooring మార్బుల్ Flooring ఇచ్చారండి. చాలా లుక్ బాగా వచ్చింది Flooring కూడా. జిప్సమ్ సీలింగ్ విత్ ఒక సైడ్ మనకి కబోర్డ్స్ ఇచ్చారు, స్లైడింగ్ కబోర్డ్స్. యూపీవీసీ విండోస్ వాడడం జరిగింది. అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. readytomove house అండి. 165 గజాలు కట్టిన హౌస్, డబుల్ బెడ్రూమ్ వస్తుందండి. ఇప్పుడు మీరు చూసింది మాస్టర్ బెడ్రూమ్. కంప్లీట్గా ఇక్కడ యూపీవీసీ విండోస్ వాడడం జరిగింది. Flooring మొత్తం మార్బుల్ Flooring ఇచ్చారండి. ఇప్పుడు చూసింది హాల్ అండి. ఇది హాల్ కూడా చాలా పెద్దగా స్పేసియస్గా వచ్చిందండి. హాల్లో Flooring చూసుకుంటే మార్బుల్ Flooring ఇచ్చారు కంప్లీట్గా, with gypsum ceiling with latest డిజైన్తో లైటింగ్ కూడా ఇచ్చారండి. ఇది టీవీ పాయింట్ అండి. కంప్లీట్ వుడ్తో చేశారు ఇది, లేటెస్ట్ డిజైన్స్తో. టీవీ పాయింట్, యూపీవీసీ విండోస్ వాడడం జరిగింది. విత్ గ్రిల్స్ ఇచ్చారండి. ఇది పార్టిసిపేషన్ చేశారండి. ఇక్కడ కూడా సీలింగ్ ఇచ్చారండి. జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్తో ఇచ్చారు డిజైన్స్తో.
ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో సీలింగ్ ఇచ్చారు. ఒక సైడ్ ఇక్కడ చూసుకుంటే కబోర్డ్స్ ఇచ్చారండి. కంప్లీట్ కబోర్డ్స్, స్లైడింగ్ కబోర్డ్స్ వస్తాయి. ఫ్లోరింగ్ మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. Marble flooring, gypsum ceiling with lighting వస్తుందండి ఇక్కడ కూడా. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. కంప్లీట్గా అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ వాడడం జరిగిందండి ఇంటికి. Readytomove house, 165 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. కోటి రూపాయలండి. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి 80% వరకు లోన్ వస్తుందండి. G+1 plan ఉంది. కిచెన్ అండి ఇప్పుడు చూస్తుంది. కిచెన్లో కూడా ఫ్లోరింగ్, మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. చాలా స్పేసియస్గా ఇచ్చిందండి కిచెన్ కూడా. With ceiling, gypsum ceiling with lighting ఇచ్చారు. గ్రానైట్ ప్లాట్ఫారం ఇచ్చారండి. కింద బాస్కెట్స్ కూడా వస్తాయి. కంప్లీట్ కబోర్డ్స్ ఇచ్చారండి. స్టోరేజ్ బాగా యూజ్ అయ్యిద్ది. ఇట్స్ ఇక్కడ రెండు వైపులా డోర్స్ ఇచ్చారండి. ఇటు సందులోకి, ఇటు వాష్ ఏరియా వస్తుందండి. వాష్ ఏరియాకి ఇచ్చారు రెండు వైపులా. బ్యాక్ సైడ్ చూసుకుంటే కామన్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇండియన్ స్టైల్లో కమోడ్ ఇచ్చారు. Readytomove house, 165 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. ఇక్కడ వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవచ్చండి. ఇటు నుంచి వాక్వే మనకి బయటకు కూడా దారి ఉందండి. సందు వదిలిపెట్టారు. కంప్లీట్గా వాస్తు ప్రకారం కట్టిన హౌస్ అండి. కోటి రూపాయలు చెప్తున్నారు. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి 80% వరకు లోన్ వస్తుందండి. ఈ హౌస్కి మున్సిపాలిటీ వాటర్ అవైలబుల్గా ఉన్నాయి. గ్రౌండ్ వాటర్ కూడా ఉందండి. Readytomove house. Area వచ్చేసి గుంటూరు నగరాలు వస్తుందండి. ఇటు అమరావతి రోడ్డుకి, ఇన్నర్ రింగ్ రోడ్డుకి చాలా దగ్గర వస్తుందండి. చాలా పీస్ఫుల్ ఏరియా. స్టెప్స్ అన్ని స్టెప్స్కి మార్బుల్ ప్లస్ గ్రానైట్ రెండు కలిపి ఇవ్వడం జరిగింది ఇక్కడ. With stainless steel grips కూడా ఇచ్చారండి మనకి సపోర్టింగ్కి. G+1 plan ఉంది, లోన్ వస్తుందండి. Readytomove house, రెండు ఇల్లులు సేల్కున్నాయండి. 163 గజాలు కట్టిన హౌస్. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you friends. Please like చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేసుకోండి. నోటిఫికేషన్ రూపంలో మీకే ఫస్ట్ వీడియోస్ రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా వద్ద independent houses, apartments, open plots, construction పర్పస్కి మనకు కావాల్సిన ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి. ఇన్వెస్ట్మెంట్ బేసిక్ ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి.
అండ్ మనకి ఫామ్ ల్యాండ్స్ కూడా ఉన్నాయండి మా దగ్గర. కేవలం 5 లక్షల ఇన్వెస్ట్మెంట్తో 50 నుంచి కోటి రూపాయల దాకా రిటర్న్స్ వచ్చే ఫామ్ ల్యాండ్స్ కూడా ఉన్నాయండి. ఇటు మనకి విజయవాడ హనుమాన్ జంక్షన్ దగ్గర వస్తుందండి. ఇండస్ట్రియల్ ఏరియా దగ్గరలో వస్తుంది. గజం కేవలం 5,500 మాత్రమే. 100 గజాలు 5,50,000 అండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనబడే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు విజిట్కి రావాలనుకుంటే దయచేసి ఒక గంట ముందు ఫోన్ చేసి మా ఆఫీస్ వద్దకు రాగలరు. ఆఫీస్ వద్దకు వస్తే మేము చూపిస్తామండి. Thank you friends.